హాయ్ అండి, welcome back to Vijaya home recipes. ఈరోజు మనం చూడబోయే రెసిపీ వచ్చేసి కాకరకాయ ఉల్లికారం. కాకరకాయలో చేదు ఉంటుందని పిల్లలు ఇష్టంగా తినరు కదా, కానీ ఇప్పుడు నేను చేసే తీరులో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుందండి, హెల్దీ కూడా. ఇక్కడ నేను అర కేజీ కాకరకాయలు ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. చాలామంది ఈ మధ్య చేదు ఉండకూడదని పైపొట్టును పీల్ చేస్తున్నారు. అలా చేయడం వల్ల అందులో ఉన్న న్యూట్రిషన్ వాల్యూ అనేది తగ్గిపోతుందండి. ముందుగా వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకోవడానికి మూడు పెద్ద ఉల్లిపాయలను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. అలాగే వేయించి పెట్టుకున్న ధనియాలు రెండు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ధనియాలు, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పది వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ పసుపు, కారం మూడు టేబుల్ స్పూన్లు, ఉల్లిపాయ ముక్కలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి సాల్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని మరోసారి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ అయిన మిశ్రమము కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దీనిలోకి పావు కప్పు ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక కాకరకాయ ముక్కలు వేసుకొని హై ఫ్లేమ్లోనే ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేయండి. కాకరకాయలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల బాడీకి ఇమ్యూనిటీ బూస్టర్ లాగా పనిచేస్తుంది. కాకరకాయ ముక్కలు కొంచెం వేగాక ఉల్లికారం కూడా వేసి నిదానంగా కలుపుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. సర్జరీస్ అయినప్పుడు కానీ గాయాలైనప్పుడు కానీ కాకరకాయ తీసుకోవటం వల్ల త్వరగా రికవరీ అనేది ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇలా ఐదారు నిమిషాలు కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా కలర్ మారితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఇలా నిమ్మరసం వేసుకొని ఒకసారి అంతా కలిసేలా కలుపుకోండి. సో ఇంతేనండి, కాకరకాయ ఉల్లికారం తయారైంది. చాలా చాలా బాగుంటుందండి. చూశారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో అని కమెంట్స్లో తెలియజేయగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోనగలరు.